Super tasty Kobbari Louz.
Hello, hi friends, Sree's Elite ఛానల్కి స్వాగతం. మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ గణేషుని ఆశీస్సులు మీ అందరికీ ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ ఫెస్టివల్ సీజన్లో మనం కొబ్బరికాయలు ఎక్కువ కొడుతుంటాం కదా, కొబ్బరి చాలా వస్తూ ఉంటుంది. ఆ కొబ్బరితో ఈజీగా కొబ్బరి లౌజ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీంట్లో కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుంటే హెల్త్ వైజ్ కానీ టేస్ట్ వైజ్ కానీ ఇంకా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పటి వరకు నా వీడియోస్ చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసిన నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే సబ్స్క్రైబ్ చేయని నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా thank you so much.
కొబ్బరి తీసుకుని కొబ్బరికి బ్యాక్ సైడ్ బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, అది తీసేయచ్చు, లేదా దాంతో కూడా చేయొచ్చు. దీన్ని తురుముకుంటే బాగుంటుంది, మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మీకు ఎలా ఈజీ అనిపిస్తే అలా చేసుకోవచ్చు. కానీ ఇలా తురుముకుంటే మాత్రం కొబ్బరి పొడుగ్గా వచ్చి మనకి లవ్ చేసుకున్నప్పుడు కూడా చూడటానికి కూడా బాగుంటుంది. పచ్చి కొబ్బరి అయితేనే ఈ లవ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మీకు మిక్సీలో వేస్తే ఎలా ఉంటుంది, తురిమితే ఎలా ఉంటుంది అన్నది కూడా ఈ డిఫరెన్స్ మీకు చూపిస్తున్నాను. ఈ ప్లేట్లో రెండు రకాల కొబ్బరి ఉంది. ఇదేమో మిక్సీలో వేసింది, ఇదేమో తురిమింది. డిఫరెన్స్ చూసారా? కాజు బాదం కూడా సన్నగా కట్ చేసుకుని పక్కకు పెట్టుకుందాం. ఫస్ట్ ఒక బాండీలో 2 స్పూన్ల నెయ్యి వేసుకుని దాంట్లో కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపి పక్కకు పెట్టుకుందాం. 3 కప్స్ కొబ్బరికి 1 1/4 బెల్లం వేశాను. ఒక బాండీలో బెల్లం వేసుకుని దాంట్లో ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకుని బెల్లము వాటర్లో మెల్ట్ అయ్యే వరకు స్టవ్ మీద పెట్టుకుందాం. ఇలా మెల్ట్ చేసిన బెల్లాన్ని మనం ఫిల్టర్ చేసుకుని వాడుకుంటే దీంట్లో వచ్చిన చెత్తని తీసేయగలుగుతాము. ఇప్పుడు ఒక బాండీలో 2 స్పూన్ల నెయ్యి వేసుకుని 3 కప్పుల కొబ్బరిని వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. మెజర్మెంట్ కోసం మీరు ఏ గిన్నె అయినా వాడుకోవచ్చు. ఆ గిన్నె మెజర్మెంట్లో 3 కొబ్బరికి 1 1/4 బెల్లం వేసుకోవచ్చు. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక 1/4 కప్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం సిరప్ని ఫిల్టర్ చేసి వేసుకుందాం. ఇలా కాకుండా బెల్లాన్ని మీరు డైరెక్ట్గా కూడా కొబ్బరిలో వేసి ఫ్రై చేసుకోవచ్చు. అలా చేయటం వల్ల బెల్లంలోని చెత్త కూడా కొబ్బరిలోకి వచ్చేస్తుంది. అందుకని మెల్ట్ చేసి వేసుకుంటే బెల్లంలో ఉన్న చెత్తని మనం తీసేయగలుగుతాము. ఇప్పుడు ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుని కొంచెం గట్టిగా అయ్యే వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ కొబ్బరి లౌజులను చేసుకోవడానికి చాలా తక్కువ టైం పడుతుంది. ఎంతో ఈజీగా ఈ స్వీట్ని చేసేసుకోవచ్చు. ఈ కొబ్బరి మిశ్రమాన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఓవెల్ షేప్లో చేసి పక్కకు పెట్టుకుందాం. ఈ ఓవెల్ షేప్ అనే కాదు, మీకు కావాలంటే రౌండ్ షేప్ కూడా చేసుకోవచ్చు. లౌజ్ అంటే ఓవెల్ షేప్లోనే చేస్తాం కాబట్టి నేను ఓవెల్ షేప్లోనే చేశాను. Thank you for watching my video.